జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ జగత్తుకు విశ్వం, ప్రపంచం, ప్రకృతి లాంటి పర్యాయ పదాలు నిజానికైతే వాడుకలో ఉన్నాయండి. కాస్త పరుషంగా పలికే పదాలను సరళీకృతం చేసి వాడుకోవడం, పొడిగైన పేర్లను పొట్టి చేయడం, చివరికి రెండింటినీ పక్కన పెట్టి మరో అడ్డపేరు పెట్టుకోవడం నిజానికి లోకరీతిగా వస్తోంది. ప్రపంచకం కాలక్రమేణా ప్రపంచంగా స్థిరపడిపోయింది. అసలు ఐదు భేదాల సమాహారంగా నిలిచిన ఈ దృశ్యమాన ప్రపంచం ఆ పరబ్రహ్మ పరమాత్మ రచించిన దివ్య ప్రబంధంగా మన పెద్దలు చెప్తూ ఉంటారండి. అది పరమాత్మ, జీవాత్మ, ప్రకృతి, ఈ మూడిటి త్రివేణి సంగమంగా మనం మాట్లాడుకోవచ్చు. పరబ్రహ్మ కన్నా వేరు కాని మూడు స్థాయిలుగా మనం చెప్పుకోవచ్చు. ఏకంగా ఏకం అనేకంగా, అనేకం ఏకంగా కనిపించడం సృష్టి దృష్టి రహస్యంగా మనకి తెలుస్తోంది. జీవుడికి దేవుడికి, జీవుడికి జీవుడికి, ప్రకృతికి దేవుడికి, జీవుడికి ప్రకృతికి, ప్రకృతికి ప్రకృతికి మధ్య అంతరాలు కనిపిస్తూనే ఉంటాయండి మనకి. అంతరాలు ఉన్నందువల్లే అంతర్ముఖులై ఆలోచించుకునే అవకాశం మాత్రం అందుకునే ఉంది. వీటిలో ప్రముఖంగా మనం మాట్లాడుకుంటే జీవాత్మ పరమాత్మల మధ్యలో ఉన్న తారతమ్య భేదము మనకు కనిపిస్తుంది. పరమాత్మ జీవాత్మ ఒక్కటేనన్న వాదానికి అహం అడ్డుకట్ట అవుతూ ఉంటుంది. నేను బ్రహ్మను అయి ఉన్నాను అనగానే ఆ నేను గురించిన మీమాంస బయలుదేరుతుంది. షడ్వికారాలు అడ్డుపడుతున్నాయి. జీవాత్మ పరమాత్మల తారతమ్య భేదానికి అసలైన అడ్డుగోడ ఏంటయ్యా అంటే రూపం. స్వ అంటే ఆత్మ, బ్రహ్మ, స్వయం అనే అర్థాలు సహజంగా మనం మాట్లాడుకుంటాం. జీవాత్మకు జీవత్వం కల్పించిన పంచభూతాలు, పంచీకృత శరీరం పరమాత్మకు లేదు. ఆ దివ్య రూపానికి శైథిల్యం అనేది ఉండదు, అంటే నశించిపోవడం అనేది ఉండదు ఆ దివ్య రూపానికి. అయితే జీర్ణించిపోయే గుణం ఉన్న శరీరం కారణంగా జీవాత్మ జీవుడై చావు పట్టుకుల వలయంలో చిక్కుకుపోతున్నాడు. ధ్యానావస్థలో యోగి హృదయ కమలంలో కూటస్థమై ఉన్న బ్రహ్మ చైతన్యం జ్యోతి స్వరూపంలో సాక్షాత్కరిస్తుందండి. ఇది వాస్తవం.
ఆ బ్రహ్మజ్యోతి పరబ్రహ్మ పరమాత్మ తాలూకు దివ్య శరీరపు తేజస్సు అని మన పురాణాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయండి. భాగవతం అయితే ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తోంది. జీవాత్మ వేరైన అస్వతంత్రుడు కాబట్టి ఒక చక్రవర్తికి లోబడిన సామంత ప్రభువుతో జీవాత్మను మనం పోల్చవచ్చండి. మానవ జీవులతో పాటు దేవదానవ గణాలు ఆ చక్రవర్తి ప్రతిరూపాలుగా మనం మాట్లాడుకోవచ్చు. రూపభేదాలతో పాటు జ్ఞానం, ఆనందం, అనుభూతి వీటిలోని తారతమ్యాలు ఉన్నాయి. దేవతలు ఒక మెట్టు పైన, దానవులు ఒక మెట్టు కింద, మధ్యలో మానవులు ఉన్నారు అని అనుకోవచ్చు. పరబ్రహ్మం ఒకటే అయినా ఇన్ని రూపాలు సృష్టించడం దేనికి? ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు తన రూపాన్ని వెయ్యి కిరణాలుగా మార్చి ప్రపంచానికి వెలుగుతో నింపుతున్నాడు కదా. ఆ కిరణం సూర్యకాంత శిలపైన వాలితే అది భగ్వన్ అంటుంది. ఆ కిరణమే చంద్రకాంత శిలను తాకితే చల్లదనం విరుస్తుంది. అన్ని జీవరాశుల్లో దేవదానవ మానవ గుణాల్లో ఉన్న పదార్థతత్వం యథాశక్తి పరబ్రహ్మ స్వరూపానికి అనుబంధాలై స్పందిస్తాయండి. ఒక సంగీత కచేరీలో శ్రోతలు ఆ సంగీతాన్ని తమ తమ సంస్కారాల మేరకు ఆస్వాదించి ఆనందిస్తారు. అందరికీ ఒకటే అర్థం కాదండి. ఒక మాట అందరికీ ఒకేలాగా అర్థం కాదు. వేరే వేరే భిన్న రీతుల్లో అర్థం చేసుకుంటూ ఉంటారు. ఒకరికి రాగం, మరొక తాళం, ఇంకొకరికి పల్లవి ఇంపై సొంపుగా కలిగిస్తూ ఉంటాయి. ఒక పాట తీసుకుంటే ఒకరికి రాగం బాగుంటుంది, ఒకరికి తాళం బాగుంటుంది, ఒకరికి పల్లవి బాగుంటుంది. ఆ ఇంపు సొంపుల అనుభవం మాత్రం ఎవరిది వారిదేనండి. ఇది అందరికీ నేను నాకు రాగం ఇష్టం కాబట్టి మీ అందరూ రాగమే ఇష్టపడాలి అనుకోవటం అది మూర్ఖత్వం. ఒకళ్ళకి రాగం ఇష్టం అవుతే మరొక తాళం ఇష్టం అవ్వచ్చు, ఇంకోళ్ళకి పల్లవి ఇష్టం అవ్వచ్చు. అంటే ఈ ఇంపు సొంపుల అనుభవం మాత్రం ఎవరిది వారిదేనండి, అది వారి సొంతం. బ్రాహ్మీ స్థితికి చేరినప్పుడే ఆ రసానుభూతి పరాకాష్ఠకు చేరుతుందండి. పరబ్రహ్మాన్ని రూపగుణ విశేషణాలతో కొలవటం సమంజసమే. రూపగుణ విశేషణాలన్నీ ఆ పరబ్రహ్మ భూషణాలతోనే భూషణాలే కాబట్టి స్మరించి తరించడంలో తప్పేం లేదు. ఆ పరబ్రహ్మ స్వరూపం సుష్మారూపంగా అయ్యి ఉండటమే దాని ప్రత్యేకత. ఆ రూపగుణ విశేషణాల వలన కాస్తో కూస్తూ జ్ఞానానందాన్ని మనం ఆస్వాదించగలుగుతున్నామండి. సమస్త భూతాలు క్షణాలని, జీవాత్మ అక్షరుడని, పరమాత్మ పురుషోత్తముడని మనకి సుస్పష్టంగా తెలియజేస్తుంది గీతోపనిషత్ అండి.
ఆ ఉత్తమ పురుషుడే ఆ ఉత్తమ పురుషుడే నిజమైన అసలైన ప్రపంచ కథానాయకుడిగా మనం మాట్లాడుకోవచ్చు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.